నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఒక ఘటన తీవ్ర స్థాయిలో కొంత ఆవేదనకు గురి చేస్తుంది. అంటే విజయనగరం జిల్లాలో ఒక school head master ఆయన స్వీయ శిక్షకు కొంత ఆయన పూనుకున్నాడు. అంటే విద్యార్థులకు స్టేజ్ పై నుంచి ఆయన సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీసి క్షమాపణలు చెప్పినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపైన రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కూడా ఎక్స్ వేదికగానే స్పందిస్తూ ఉన్నారు. అట్లాగే విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జెడ్పీ హెచ్ఎస్ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ చింత రమణ గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని ఆయన పిల్లలకు శిక్ష వేసే బదులు ఆయనే స్వయంగా స్వీయ శిక్ష వేసుకున్నారు. అంటే పిల్లలు చెప్పిన మాట వినడం లేదని విద్యార్థులను దండించకుండా గుంజీలు తీసినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా నా దృష్టికి వచ్చింది. హెడ్ మాస్టర్ గారు అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాల పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారంటూ కూడా నారా లోకేష్ తన అభిప్రాయాన్ని ఆ వీడియో ద్వారా చెప్పినటువంటి పరిస్థితి. అంటే వారిని దండించకుండా అర్థం చేసుకునేలా మీ స్వీయ క్రమశిక్షణ చర్యను ఆలోచన బాగుంది, అభినందనలు. అందరం కలిసి విద్యా ప్రమాణాలు పెంచుదాం, పిల్లల విద్యా శారీరక మానసిక వికాసాన్ని కృషి చేసి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేద్దామంటూ కూడా నారా లోకేష్ ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. అయితే మ్యాటర్లోకి వెళ్తే విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఎవరైతే హెడ్ మాస్టర్ రమణ ఉన్నారో ఆయన ఆవేదన ఇప్పుడు వైరల్గా మారిపోయినటువంటి విషయం. అంటే పిల్లలు ఏమీ చదవడం లేదని, అక్షరం ముక్క కూడా వాళ్ళకి ఎంత చెప్పినా రావట్లేదని ఆవేదన ఆయన వ్యక్తం చేశారు. ఆ ఆవేదన వ్యక్తం చేసినటువంటి శైలి ఏదైతే ఉందో, అంటే ఆయనే స్వయంగా గుంజీలు తీయటం, సాష్టాంగ నమస్కారం చేయటం స్టేజ్ మీద పిల్లలకు, అది ఇవాళ విస్తృతమైనటువంటి చర్చకు దారితీస్తుంది. అంటే మీకు మేము ఏమీ చేయలేకపోతున్నందుకు నాకు నేను శిక్షించుకుంటున్నానంటూ కూడా పిల్లలకు క్షమాపణలు కోరుతూ మేమేమీ చేయలేక నిస్సహాయత స్థితిలో ఉన్నామని ఆయన చెప్తూ ఉన్నారు. ప్రస్తుత రోజుల్లో పిల్లలకు చదువు రాకపోతే వాళ్లకు బుద్ధి నేర్పే పద్ధతిలో మేము చెప్తే మా పైనే అధికారులు, తల్లిదండ్రులు చర్యలు తీసుకుంటున్నారు, మేము ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నాం, ఏమీ తోచడం లేదని ఆవేదన ఆయన వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని క్షమించండి అంటూ కూడా పాఠశాల హెడ్ మాస్టర్గా ఆయన పిల్లలకు దండం పెట్టారు, స్టేజ్ పైనే గుంజీలు తీశారు. ఒకసారి ఆ వీడియోని చూద్దాం.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. ఏ అక్కర్లేదు.
Sir.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి.
సో చూశారు కదా, ఇది ఆయన చేసినటువంటి పరిస్థితి. అంటే ఆయన స్వీయ శిక్ష వేసుకున్నారు. మీకు మేము ఏమీ చేయలేకపోతున్నందుకే ఈ విధంగా గుంజీలు తీస్తున్నానంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. మేము కొట్టలేం, తిట్టలేం, ఏమీ చేయలేం, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఆవేదన వెలిబుచ్చినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతూ వైరల్గా మారిపోతున్నటువంటి ఈ వీడియో పైన నారా లోకేష్ కూడా తాజాగా స్పందించారు. ఇట్లాంటి ఘటనలు పునరావృతమవకుండా ప్రభుత్వ పాఠశాలల్లో ఖచ్చితంగా విద్యా ప్రమాణాలు పెంచేందుకు ప్రభుత్వాలు సహకరించాలి. మరోవైపు ఈ ఒక హెడ్ మాస్టర్ రమణతోటే కాదు, చాలామంది హెడ్ మాస్టర్లు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత డెడికేటెడ్గా పనిచేసినటువంటి సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు పట్ల టీచర్లకు ఉన్నటువంటి ఒక అంకిత భావం కొంతమందిలో బాగుంటుంది, కానీ చాలా మందిలో కొంత గవర్నమెంట్ టీచర్స్ అనగానే ఒక వాళ్ళు ఒక ఆట విడుపులాగా వచ్చి వెళ్ళిపోతుంటారు, పిల్లల పట్ల శ్రద్ధ ఉండదు. కానీ అట్లా కాకుండా అందరూ కలిసి ఇవాళ రమణలాగా ప్రభుత్వానికి సహకరిస్తూ అక్కడ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల పట్ల కొంత నిబద్ధతగా వాళ్ళకి కనుక పాఠాలు చెప్పి నేర్పగలిగితే చాలామంది ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాబోయే భవితకు కూడా ఈ విద్యార్థులందరూ కూడా ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనం కూడా కోరుకుందాం. మొత్తానికి రమణ గారికి స్వీయ శిక్ష వేసుకున్నటువంటి ఈ ఆలోచనకైతే మాత్రం ఖచ్చితంగా అందరూ శభాష్ చెప్పాల్సిందే. సో మీరు కూడా నారా లోకేష్ ట్వీట్ చేసినటువంటి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని, రమణ గారి పట్ల మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.